సత్యకృష్ణ జాతకంలో ఉన్న దోష పరిహారాలు చేయించడానికి అందరూ కలిసి గుడికి వస్తారు. సత్య వాళ్ళ ఫ్యామిలీ కూడా వస్తుంది. అప్పుడు మహాదేవయ్య ఉండి ఇలా అంటారు, పంతులు గారు వీళ్ళ జాతకంలో ఉన్న దోషాల గురించి వాటి పరిహారాల గురించి మా వాళ్ళకి కాస్త అర్థమయ్యేలా చెప్పండి అనగానే వెంటనే పంతులు గారుండి, అమ్మ ఇప్పుడు నువ్వు చేసే వ్రతాలు అన్నీ చాలా కఠినంగా ఉంటాయి. కాకపోతే అమ్మవారు మీ మీద చాలా కోపంగా ఉంది కాబట్టి తనని మీరు శాంతింపజేయాలి అని చెప్పి అనగానే ఏం చేయాలి అని చెప్పేసి సత్య అడుగుతుంది. అప్పుడు వెంటనే పంతులు గారుండి, నువ్వు గుడి మెట్లతో సహా గుడంతా శుభ్రంగా కడగాలి, తర్వాత ప్రతి ఒక్క మెట్టుకి పసుపు కుంకుమ పొట్టుగా పెట్టాలి అనగానే వెంటనే ఇంకా సత్య వాళ్ళ అత్తగారుండి ఇంకేంది చూస్తున్నావు నడు చేయిపో అని చెప్పేసి తనతో అంటుంది. అప్పుడు వెంటనే పంతులు గారు కలగజేసుకొని, అమ్మ మీ కోడలు ఒక్కతే కాదు అది చేసేది, మీ కొడుకు కూడా చేయాలి, ఇద్దరు కలిసి చేయాలి అని చెప్పి అనగానే సత్య అప్పుడు నవ్వుతుంది. సత్య ఒక్కతి చేయాలి అన్నప్పుడైతే క్రిష్ ఎటకారంగా నవ్వుతాడు, ఇదంతా ఎట్లా చేస్తావో చూస్తా అన్నట్టుగా. ఇప్పుడు ఇద్దరు కలిసి చేయాలి అని చెప్పి అనేసరికి అప్పుడు సత్య నవ్వుతుంది. అలా ఇంకా వీళ్ళ వ్రతం అయితే మొదలవుతుంది. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోస్ చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.